ప్రముఖ తెలుగు కవి, తెలంగాణ ప్రముఖులు అందెశ్రీ కన్నుమూసిన నేపథ్యంలో ప్రజానాట్య మండలి కళాకారులు తాడేపల్లి ఏరియా కార్యదర్శి కంచర్ల కాసయ్య అందెశ్రీకి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాగా పాపులర్ అయిన అందెశ్రీ రచన మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు గీతాన్ని ఆలపించారు.
తెలంగాణ పోరాటంలో అనేక పాటలు రాసి తెలంగాణ పోరాటం విజయవంతం కావడానికి తన సాహిత్య కృషి చేసినటువంటి మంచి కవి అందెశ్రీ గారు మరణించటం సాహితీ లోకానికి తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం. అందెశ్రీ ఒక మట్టిలో మాణిక్యం. ఒక సాధారణ కుటుంబంలో పుట్టి తాపీ మేస్త్రిగా పనిచేసి ఇవాళ తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సుప్రసిద్ధ కవిగా ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న కవి అందెశ్రీ. ముఖ్యంగా తెలంగాణ జాతీయ గీతం జయ జయ తెలంగాణ అంటూ తెలంగాణ జాతీయ గీతం రాసినటువంటి కవి అందెశ్రీ. అంతేకాదు, నేటి మానవ విలువలు ఏ విధంగా పతనం అయిపోతున్నాయో ఒకే ఒక పాట ద్వారా సమాజానికి అందించినటువంటి, నేటి సమాజం మనిషి ఏ విధంగా మాయమైపోతున్నాడో తెలియజెప్పినటువంటి కవి అందెశ్రీ. అందెశ్రీ గారి మరణానికి సంతాపాన్ని తెలియజేస్తూ వారు రాసినటువంటి ఒక చిన్న పాట నీకు పాడి వినిపిస్తాను. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఎక్కడో ఒక్కడు, నూటికో కోటికో ఎక్కడో ఒక్కడు, యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, ఓ మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మనిషన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా. ఆత్మీయ బంధాలు ప్రేమ సంబంధాలు దిగజారుతున్నడోయమ్మా. అవినీతి పెనువాస, అవినీతి పెనువాస అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు యాడవునడగాని కంటికి కనరాడు. ఓ మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మనిషన్నవాడు, మనిషన్నవాడు.